నూతన జిల్లా ఏర్పడాన్ని స్వాగతిస్తూ శాసనసభ్యులు జీవన్ రెడ్డి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పాలనా సౌలభ్యం కోసం కొత్త జిల్లాల ఏర్పాటుతో పాటు నిధులు సమకూర్చడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం సరికాదని అన్నారు. 6 మాసాలైనప్పటికీ కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లాంటి సంక్షేమ పథకాలకు నిధులు రావడం లేదని, యువత భవిష్యత్తు నిర్మాణానికి విద్యా అవకాశాలు పెంచేలా ఉండే ఫీజు రీయింబర్స్మెంట్లు ఇప్పటి వరకు ఇవ్వలేదని ఆయన అన్నారు. అభయహస్త పథకం 10 నెలల నుండి నోచుకోవడం లేదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ మన్సూర్ అలీతో పాటు ఎంపీపీ గర్వందల మానస, మాజీ బల్దియా చైర్పర్సన్ గిరి నాగభూషణం, మాజీ జెడ్పీటీ సభ్యులు ఎల్లారెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ దామోదర్రావు, పలువురు వార్డు కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
ముందుగా విజయదశమి అట్లాగే నూతన జిల్లాల ఏర్పాటులో భాగంగా jagtial జిల్లా కేంద్రంగా ఏర్పడటం పట్ల పాత్రికేయ మిత్రులకు, ఈ ప్రాంత వాసులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. అంటే వాస్తవంగా ఒకటి అధికార వికేంద్రీకరణ, పరిపాలనా సౌలభ్యం దృష్టిలో ఉంచుకొని నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు పాలన మరింత అందుబాటులోకి తేవాలనేటువంటి ఒక భావనతో నూతన జిల్లాల ఏర్పాటు ప్రక్రియ చేపట్టడం, అందులో jagtial కూడా అంటే ఇక్కడ భౌగోళికంగా చారిత్రకంగా ఉండేటటువంటి యొక్క పరిస్థితుల దృష్ట్యా jagtial కూడా జిల్లాగా ఏర్పడటం మళ్ళీ ప్రాంత వాసులకు అందరికీ ఈ భౌగోళిక పరిస్థితులు మనం ఇతర జిల్లాలతో పోలిస్తే మనకు బాగా అడ్వాంటేజ్ పొజిషన్. ఒకటి మన జిల్లా కేంద్రము అనేది ఒక అంశమైనట్టయితే, జిల్లా కేంద్రం కావడంతో పాటుగా ఇవాళ ఏ పూర్వ ఆదిలాబాద్ జిల్లా, పూర్వ కరీంనగర్ జిల్లాను విడదీసేటటువంటి గోదావరి నది ఉన్నదో ఆ గోదావరి నది మీద jagtial జిల్లాకు కలిపే విధంగా 4 వంతెనలు, ఒకటి రాయపట్నం, రెండవది కలమడుగు పంగులూరు, మూడోది పాతకుర్తి ఖానాపూర్, నాలుగోది ఏదైతుందో బోర్నపల్లి వంతెన కూడా నిర్మాణ పురోగతిలో ఉన్నది.
వాళ్ళు సెట్ చేయాలి, చేసింది.
దీంతో అటు లక్షెట్టిపేటకి మొదలెడుకుంటే లక్షెట్టిపేట, దండపల్లి, చెన్నారం, కడెం, ఖానాపూర్, ఇవన్నీ ఊట్నూరు వరకు కూడా విద్యా వైద్యం, వాణిజ్యపరంగా కూడా jagtial పైన ఆధారపడేటువంటి ఒక అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అటు నిర్మల్ కానీ, ఆదిలాబాద్ కానీ, మంచిర్యాల కానీ మెరుగైనటువంటి ఒక సదుపాయం లేవు అక్కడ. అక్కడ మెరుగైన సదుపాయం లేకపోవడంతో jagtial లో ఉన్నటువంటి ఒక మెరుగైన సదుపాయాల దృష్ట్యా jagtial పైన ఆధారపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. దాంతో jagtial ఇంకా మరింత పురోగతి సాధించేటటువంటి ఒక అవకాశం కూడా మనకు లభిస్తుంది. ఇది ఈ ప్రాంతానికి ఒనగూరేటటువంటి ఒక సౌకర్యం పాలన పరంగా కానీ లేక వాణిజ్య పరంగా కానీ. దానికి తోడు ఇప్పుడు ప్రభుత్వం పాలనా సౌలభ్యం కొరకు ఏదైతే నూతన జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగిందో, ఈ నూతన జిల్లాల ఏర్పాటు ప్రక్రియతో పాటుగా ఇలా సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించిన నిధులు కేటాయింపు, ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించినటువంటి ఒక నిధుల సమకూర్పు లోపల ప్రభుత్వం అంటే మీరు నిర్లక్ష్యమేనండి లేకుంటే అనుకున్న ఆసక్తి చూపెట్టకపోయినట్టయితే మనం అనుకున్న ఫలితాలు పొందడం సాధ్యం కాదు. మరి ఉదాహరణకు నేను మన jagtial జిల్లా కలెక్టర్ గారు వారి మొదటి సంతకం కళ్యాణ లక్ష్మి సంతకం చేసి దాని ప్రియారిటీ సబ్జెక్ట్ కాబట్టి ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కానీ షాది ముబారక్ కానీ దళితులు, బలహీన వర్గాలు, ముస్లిం అల్పసంఖ్యాక వర్గాలకు సంబంధించి పేద వర్గాలు బిలో పావర్టీ లైన్ ఎవరైతే పెళ్లి చేసుకుంటే 51,000 రూపాయలు ప్రభుత్వంకి వెళ్ళి ఆర్థికంగా సాయం అందింపజేసే కార్యక్రమం. వాళ్ళని ఏ విధంగా ఆర్థికంగా అప్పుల భారం కాకుండా చూడాలి. ఇప్పుడు 6 మాసాలు గడుస్తుంది, April, May, June, July, August, September, 6 మాసాలకెళ్ళి ఈ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ సంబంధించి ఇంతవరకు నిధులు విడుదల చేయలేదు. అంటే ప్రభుత్వ ఆలోచన మంచిదైనప్పటికీ దానికి అనుగుణంగా నిధులు విడుదల చేయలేకపోవడంతో ఫలితం పొందటం లోపల, ఫలితాలు అందించడం లోపల ఏదైతుందో ఆశించిన ఫలితం పొందలేకపోతామని చెప్పండి. అంటే నిధులు అనేది ప్రధానం అని చెప్పడానికి నేను ఉదాహరణ పేర్కొన్నాను. అట్లాగే ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ ఉంది. ఇవాళ ఈ దేశ మానవ వనరుల సృష్టి, యువతకు భవిష్యత్తు నిర్మాణాన్ని సూచించేటటువంటి యొక్క విద్యా అవకాశాలు మెరుగుపరచడానికి వాళ్ళ జూనియర్ కాలేజ్ స్థాయి నుండి డిగ్రీ కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంటే 3,000 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించేది ఉంటే మొన్న మార్చ్ 30th ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో జీరో పెండెన్సీ 1 మంత్ లోపల చేస్తా అని చెప్పి శాసనసభ వేదికగా ఫీజు రీయింబర్స్మెంట్కు సంబంధించి నెల రోజుల లోపల జీరో పెండెన్సీ చేస్తా అని చెప్పి ఇంకా 2,000 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించారు. అట్లాగే రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటే వాస్తవంగా కార్యక్రమం ఎవరు ఆరంభించింది అనేది కాదు, ఇక్కడ గత ప్రభుత్వం ఆరంభించినా ఈ ప్రభుత్వం ఆరంభించినా ఇలా ప్రభుత్వం అనేది కొనసాగింపు కాబట్టి అటు ఫీజు రింబర్స్మెంటే కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించే కానీ ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిలు ప్రభుత్వం చెల్లించలేక ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఏదైతుందో వైద్య సహాయం నిరాకరిస్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులు ఏదైతుందో there on strike. అంటే ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి విద్య వైద్య సదుపాయాల కల్పనలో ప్రభుత్వం ఈ నిధుల విడుదల లోపల ఏదైతుందో నిరాసక్తత, నిర్లక్ష్యంతో ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు గురవుతున్నారో చెప్తున్నారని చెప్పండి. అట్లాగే ఇవాళ NREGS కేంద్ర ప్రభుత్వ పథకం ఇది. మన దసరా పండుగ వాస్తవంగా వ్యవసాయ కూలీలు పూర్తిగా వాళ్ళ శ్రమ మీద ఆధారపడతారు. ఆనాటి యూపీఏ ప్రభుత్వం అసలు ఉపాధికి సంబంధించి నిరుద్యోగం అనేది ఉండకూడదు అనే ఒక భావనతోని వాళ్ళ ఈ జాతీయ ఉపాధి హామీ పథకం గొప్ప కార్యక్రమం. వీళ్ళ 3 మాసాలకి చెల్లింపులు లేవు, 3 మాసాలకి. అంటే మనం ఒక్కొక్క కార్యక్రమం ఏది తీసుకున్నప్పటికీ వాళ్ళ మహిళల సంక్షేమం, వాళ్ళ ఆర్థిక పురోభివృద్ధి దృష్టిలో ఉంచుకొని, అంటే ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా పావులా వడ్డీ కార్యక్రమాన్ని అమలు చేస్తే తదుపరి దాన్ని ఉచిత వడ్డీగా అమలుకు తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఉచిత వడ్డీ కార్యక్రమం అమల్లో గత 2 సంవత్సరాలకెళ్ళి వాళ్ళకు ఈ ఉచిత వడ్డీ కార్యక్రమం అమల్లో చెల్లించాల్సినటువంటి యొక్క రాయితీ ప్రభుత్వం ఇది ఆడబిడ్డల సంక్షేమం, ఆడబిడ్డల ఆర్థిక పురోభివృద్ధి కొరకు తోడ్పడాలనే ఒక భావన సంకల్పంతో అమలు చేతలపెట్టే కార్యక్రమం ఈ ఉచిత వడ్డీ కాలం అని చెప్పి. ఇట్లా మనం ఒక్కొక్క కార్యక్రమం చూస్తుంటే పెన్షన్ స్కీమ్ అభయాస్తం ఏదైతున్నదో ఇది కూడా గడిచిన 10 మాసాలకి చెల్లింపు లేదు. అభయాస్తం 10 మాసాలకి వెళ్ళని చెప్పండి. ఇది లబ్ధిదారులు ఏదైతుందో వాళ్ళు ఒక్కొక్క రూపాయి జమ చేసుకుంటే ప్రభుత్వం ఒక్కొక్క రూపాయి జమ చేసి ఇన్సూరెన్స్ స్కీమ్ పరిధిలో గట్రా బ్యాంకులు చెల్లిస్తే వాళ్ళు 60 సంవత్సరాలు దాటగానే వాళ్ళకు 500 రూపాయలు బెనిఫిట్ వచ్చే విధంగా కార్యక్రమం అమలు చేసి 10 మాసాలు చెల్లింపులు లేవని చెప్పి. సరే, కొంత మేరకు ఆసరా పెన్షన్ ఆంక్షలతోనైనా అమలు జరుగుతున్న కార్యక్రమం ఏదైనా ఉన్నది అని అంటే ఆసరా కార్యక్రమం ఒకటని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. Fact is fact, fact is fact. కొంత ఆంక్షలతోనైనా కానీ కుటుంబానికి ఒకటే అర్హత ఉన్నా కానీ అందరు కల్పించలేకున్నా కానీ ఒకటన్నా అందిస్తున్న కార్యక్రమం ఏదైనా ఉంటే ఆసరా అని చెప్పండి. అన్నింటిలో దురదృష్టం ఏంటంటే ఫార్మర్స్ రైతుకు సంబంధించి ఇవాళ ఈ రాష్ట్రానికి వెన్నెముక అన్నపూర్ణ లాంటి ఈ తెలంగాణ రాష్ట్రం రైతాంగానికి ఇలా రుణమాఫీ ఏదైతే చేయడం జరుగుతుందని చెప్పిన ప్రభుత్వం ఎన్నికల వాగ్దానమే కానీ పేర్కొనడం జరిగిందో, సరే రుణమాఫీ అంటే అందరూ ఏకమొత్తంగా చేయడం జరుగుతుందని భావిస్తాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏకమొత్తంగా చేయకుండా విడతల వారీగా 4 విడతల మాఫీ చేస్తామని చెప్పి మేము రెండో విడత అప్పుడు ఏదైతున్నదో ఈ మొత్తం ఏకమొత్తంగా చేయాలని చెప్పని శాసనసభ వేదిక ద్వారా ఇతరత్ర రైతు సంఘాలు ఉద్యమం చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో శాసనసభ వేదికగా మాకు లోన్ ఎలిజిబిలిటీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్ఆర్బిఎం మాకు అనుమతి పెరిగితే ఏకమొత్తంగా రుణమాఫీ చేస్తామని చెప్పని శాసనసభలో పేర్కొందని చెప్పండి. ఇప్పుడు చివరికి ఏమైపోయింది, మూడో విడతకు వచ్చేవరకల్లా ఇప్పుడు విడుదల చేయవలసిన 25% విడుదల చేయక కేవలం 12.5% మాత్రం విడుదల చేసింది. వాస్తవంగా ఏదైతుందో రుణమాఫీ అనేది రైతుకు పెట్టుబడిగా ఉపయోగపడుతుంది, కొత్త అప్పు లభించే అవకాశం ఉంటుంది, కొత్త అప్పు లభించే అవకాశం ఉంటాయి. ఇప్పుడు పాత అప్పు అది బకాయి మాఫీ కాకపోవడంతో పూర్తి స్థాయి లోపల కొత్త అప్పు పొందడంలో ఇబ్బంది ఎదుర్కొన్నారు. అట్లాగే సరే కరువు మండలాల ప్రకటనలో మనం ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నాం మీకు అందరికీ తెలుసు. వాస్తవంగా పూర్వ కరీంనగర్ జిల్లా మన jagtial ప్రాంతమే కానీ ఇతరత్ర కానీ ఇలా వర్షాభావ పరిస్థితులతోని ఈ ప్రాంతమంతా కరువు తల్లడిల్లినా కానీ మరి ప్రభుత్వ నిర్లక్ష్యంతో కరువు మండలాల గుర్తింపు అనేది చేయడం జరగలేదు.
గుర్తింపు చేయబడ్డటువంటి కరువు మండలాలకు సంబంధించి ఒకటి చేయవలసిన మండలాలను కరువు మండలాలు ప్రకటించక రైతాంగం పట్ల వివక్ష ప్రదర్శించింది. అట్లాగే గుర్తింపబడ్డటువంటి ఒక మండలాలలో రైతాంగాన్ని చెల్లించవలసిన ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఇది 720 కోట్లు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసి 8 మాసాలు అయితే ఫిబ్రవరిలో విడుదల చేసింది. ఫిబ్రవరి అంటే ఆల్మోస్ట్ 7 మంత్స్ అనుకోండి, 8 కాకుండా. 720 కోట్లు రైతాంగానికి చెల్లించవలసిన ఇన్పుట్ సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి పెట్టుబడి రూపకంగా ఉపయోగపడేటువంటి ఒక నిధులు వాళ్ళకు చెల్లించక ఇతరత్రా మళ్లింపు చేసుకోవడంతోనే రైతాంగంపై మన ప్రభుత్వం చూపెడుతున్నటువంటి ఒక నిరాదరణకు నేను మరొక ఉదాహరణ చూపెడుతున్నాను. చెప్పాను. ప్రతి స్కీమే చెప్తున్నాను, డబుల్ బెడ్రూమ్ స్కీమ్ వాస్తవంగా అసలు హౌసింగ్ స్కీమే డిసప్పియర్ అయిపోయింది. హౌసింగ్ స్కీమే డిసప్పియర్ అయిపోయింది. హౌసింగ్ శాఖను రద్దు చేసిండ్రు, స్కీమ్ డిసప్పియర్ అయిపోయింది. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ మీరేమంటారు, 5,04,000తో కట్టిస్తామని చెప్పండి, సంతోషం. 5,04,000తో ప్రతిపాదించబడ్డటువంటి ఇల్లు నిర్మాణం చేయడానికి ఏ కాంట్రాక్టర్ ముందుకు రావటం లేదు. మీరు లబ్ధిదారుల ఎంపిక చేయడం జరిగింది, సరే కొంతమేరకైనా లబ్ధిదారుల ఎంపిక చేసిండ్రు. వాళ్ళు ఎంపిక చేయబడ్డటువంటి లబ్ధిదారులకు వాళ్ళే నిర్మాణం చేసుకునే విధంగా వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళని కట్టుకుందరు కదా. లబ్ధిదారుల ఎంపిక ఎప్పుడైతే చేయడం జరిగిందో ఎంపిక చేయబడ్డటువంటి లబ్ధిదారులకు ప్రభుత్వం వైపుకి వెళ్ళి కల్పించేటటువంటి ఒక ఆర్థిక సహాయం 5,04,000 రూపాయలు అందించే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తే ఏమైనా ఓ లక్షనో అర లక్షనో తక్కువైతే వారి శ్రమతోనే నిర్మాణం చేసుకుంటుండే. ఇప్పుడు ఏమైపోయింది, లబ్ధిదారుని కట్టుకోవడానికి అవకాశం లేదు, కాంట్రాక్టర్ కూడా ముందుకు రావటం లేదు. 2.5 సంవత్సరాల కాలం గడిచింది, ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ టేకప్ కాలేదని చెప్పండి, ఎక్సెప్ట్ మోడల్ హౌస్. అంటే నాకైతే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే రేపు రాబోయే ఎన్నిక నాటికి ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం అంటే ఇంకో ఈ విధంగా ఉంటుంది, గజ్వేల్ లాగా ఉంటుంది, ఎర్రవెల్లి లాగా ఉంటుంది, అది నర్సాపుర నర్సంపేట ఒకటి ఉంది, ఇంకో ఊరు ఉంది నర్సన్నపేట, సారీ నర్సన్నపేట లాగా ఉంటుంది. ఇంకో ఈ రెండు ఏదైతుందో మీ మోడల్ విలేజెస్ ఎర్రవెల్లి నర్సన్నపేట, ఆ రెండింటిని చూసే మొత్తం తెలంగాణ రాష్ట్రం అనుకుంటాడు ఏందనిపిస్తుంది నాకు చెప్పండి. ప్రాతినిధ్యం గజ్వేల్ వహిస్తున్నది కాక కానీ వారు ముఖ్యమంత్రి ఏదైతున్నదో యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి, వారి నియోజకవర్గంలో ఏ కార్యక్రమాన్ని అయితే అమలు చేసి తలపెడుతున్నాడో అది యావత్ రాష్ట్రంలో అది అమలు చేపించిన బాధ్యత వారి మీద ఉంటుందని చెప్పండి.
ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ స్కీమే టేకప్ కాలేదు. మా ముస్లిం మైనార్టీ వర్గాలే 12% రిజర్వేషన్ నిజంగా ఇంతకంటే అంటే దారుణమైతే ఇంకోటి ఉండని చెప్పంటు. ఇంతవరకు బీసీ కమిషన్ ఏర్పాటు కాలేదు, బీసీ కమిషన్ ఏర్పాటు కాలేదంటూ నేను. వీళ్ళ ముస్లింల సామాజిక ఆర్థిక పరిస్థితులను స్టడీ చేయడానికి ఏదైతుందో బీసీ కమిషన్ ద్వారా స్టడీ చేసి దాని నివేదికతోని రాష్ట్ర ప్రభుత్వం ఒక అభిప్రాయానికి వచ్చి కేంద్రానికి నివేదిస్తే కేంద్రం 9th schedule దాన్ని దఖలుపరచాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? బీసీ కమిషన్ ఏర్పాటు జాప్యం చేసి మైనార్టీ కమిషన్తో స్టడీ చేపిస్తూ మైనార్టీ కమిషన్ నివేదిక సమర్పించిన తదుపరి కూడా మైనార్టీ కమిషన్ నివేదిక కూడా సమర్పించింది. 2 months అయితే దాదాపు సమర్పించినాక కూడా మన దానికి ఎక్స్టెన్షన్ ఇచ్చింది టిల్ డిసెంబర్ అన్నాడు మళ్ళా. అంటే దాదాపు 2 సంవత్సరాలు దీని పీరియడే గడుస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది మళ్ళీ ఇది again this has to go to BC commission. మళ్ళీ బీసీ కమిషన్ మళ్ళీ ఒక 6 మాసాలు ఏడాది తీసుకుంటే అంటే అల్టిమేట్గా అసలు ముస్లిమ్స్ వాళ్ళ లోపల ఉండేటటువంటి సామాజిక ఆర్థిక వెనుకబాటు తాను దృష్టిలో ఉంచుకొని ఏ విధంగా సమాజంలోని ఇతర వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం జరుగుతుందో ముస్లింలు కూడా కల్పించాల్సిన ఒక ఆవశ్యకత ఉందని చెప్పని టీఆర్ఎస్ పార్టీ కానీ ముఖ్యంగా జాతీయ పార్టీలు ఉన్నటువంటి కాంగ్రెస్ ఇతర పార్టీలు కూడా ఏదైతున్నదో దాన్ని సమర్థిస్తున్నాయి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోపోబోయేటటువంటి ఒక ప్రతి చర్యకు మేము మద్దతు తెలుపుతామని చెప్పి మేము చెప్తున్నాం. ఇంతవరకు మరి అది బీసీ కమిషనే ఏర్పాట్లో అది పార్టీ ప్రతినిధులు ఏర్పాటు చేయాలన్నా, రిటైర్డ్ జడ్జిని వేయాలన్నా సంసిద్ధత కొనసాగుతుందని చెప్పండి. ST reservation 12% ST reservation వాళ్ళకైతే పాపము ఇప్పుడు 2 విద్యా సంవత్సరాలు కోల్పోయిన వాళ్ళు. రాజ్యాంగం నిర్దేశిస్తున్నది వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్లకు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించాలని చెప్పారు. రాజ్యాంగం నిర్దేశించినప్పటికి కూడా కేవలం రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యంతో వాళ్ళు ఏమంటున్నారు, మేము 10% మాత్రమే ఉన్నాం, మా 10% సరిపోతుందని చెప్పిన వాళ్ళు విజ్ఞప్తి చేస్తే నువ్వు 10 కాదు నేను 12 ఇస్తాను కాబట్టి 12 ఇస్తా, అది వాళ్ళ దగ్గర నువ్వు ఈ 12 ఇచ్చేది లేదు, వాడు 10 పొందేది లేదు.
అంటే ప్రభుత్వం నిజంగా కూడా చెప్తున్నా, ఈ విధంగా మరి ఒక్కొక్క కార్యక్రమం చూస్తుంటే స్థానిక సంస్థల బలోపేతం, ఇది స్వయంగా ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రణాళికలు ప్రధానమైన అంశం అని చెప్పి అంటున్నా. స్థానిక సంస్థల బలోపేతం, స్థానిక సంస్థల బలోపేతానికి సంబంధించి ఈ 2.5 సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి నిధి విడుదల చేయలేదే, ఎక్సెప్ట్ 13th finance కేంద్ర ప్రభుత్వ నిధి తప్ప. 13th 14th అదే కేంద్ర ప్రభుత్వంలో వచ్చే నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వలేదు. ప్రతి నెల ఫ్రీజింగ్ లేని మంత్ ఉండదు, ఫ్రీజింగ్ లేని మంత్ ఉండదు. కనీసం ఏకగ్రీవంగా ఎంపికైనటువంటి గ్రామ పంచాయతీలకు విడుదల చేయవలసినటువంటి ఒక దాన్ని ఏమంటారు, ఇన్సెంటివ్ కూడా ఇవ్వలేదు 2.5 సంవత్సరాలు అని చెప్పంటున్నాను. మేము ఇప్పుడు నూతన జిల్లాల ఏర్పాటు అనేది ఇది అందరం కూడా ఆహ్వానిస్తాం, దీనిలో రాజకీయం లేదు. కొంత సాంకేతికంగా ఇట్లుండాలి అట్లుండాలని చెప్పని పేర్కొంటే పేర్కొనవచ్చు, కానీ జిల్లాల ఏర్పాటు పట్ల సైద్ధాంతికంగా ఎవరు విభేదించలేదు. సైద్ధాంతికంగా ఆ మొత్తం అందరూ దీన్ని స్వాగతించిండ్రు, ఇది మంచి ప్రక్రియ. కానీ ఆ ఫలితాలు ఎప్పుడు పొందగలుగుతాము? కావలసినట్టుగా నిధులు సమకూర్చగలిగినప్పుడు మాత్రమే మనం ఆశించిన ఫలితాలు పొందగలుగుతాం. ఇంత అంటే కార్యక్రమాల అమల్లో ప్రభుత్వం నిర్లక్ష్యం, వైఫల్యం ఇంత కనబడంగా కూడా కేవలం జిల్లాల ఏర్పాటుతోనే ఇలా మేము మొత్తం సీట్లు గెలుస్తాం 8-9 తప్ప అని చెప్పని ముఖ్యమంత్రి గారు భావిస్తే మరి దాన్ని మేమేం చెప్పలేము. 8-9 ఎందుకు? మీరు ఎన్నికల్లో పేర్కొన్నటువంటి ఒక కార్యక్రమాలు ఏదైతే ప్రణాళిక ఉన్నదో ఇవన్నీ అమలు చేసి మొత్తం సీట్లు మీరే గెలువు. ఆయన 8-9 కూడా ఎందుకు? మాకు కావాల్సింది ప్రజల సంక్షేమం కావాలి, మాకు కావాల్సింది ప్రజల సంక్షేమం కావాలి, రాష్ట్ర పురోగతి కావాలి, రాష్ట్ర పురోభివృద్ధి కావాలి. వాళ్ళు ఎంతవరకు ఏ విధంగా ఎన్నికల్లో గెలుస్తామనే ఆలోచనకే మరి ప్రభుత్వం పరిమితమైతే దాన్ని ఎవరు కూడా మరి దాన్ని జవాబు చెప్పలేమని చెప్పండి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు కూడా ముఖ్యమంత్రి ఉండగా 85లో ఇట్లా మండల వ్యవస్థ ఏర్పాటు చేసింది, 86, 87 అమలుకి వచ్చింది. సరే, అందరూ కూడా అప్డేట్ చేసిండ్రు. అది కూడా పాలనా సౌలభ్యం కొరకు అధికార వికేంద్రీకరణలో భాగంగా పంచాయతీరాజ్ వ్యవస్థను ఏదైతుందో కేవలం ఇలా పాలన వికేంద్రీకరణతోనే మొత్తం సాధ్యమంటే కాదు. అధికార వికేంద్ర is only part. ఇది పాలన సౌలభ్యం కొరకు చేస్తున్నది.
అంత మట్టుకు సంతోషం. కానీ పాలనా సౌలభ్యం కొరకు మీరు ఏదైతే నూతన జిల్లాలు ఏర్పాటు చేసిందో అంతగా పరిమితం కాకుండా మీరు గతంలో ఎన్నికల్లో చేసిన వాగ్దానాలన్నీ కూడా ఇక్కడ నేను కొన్ని పేర్కొన్నా, కొన్ని చెప్పలేకపోవచ్చు. అవి మీరు అమలు చేయండి. అవన్నీ మీరు తూచా తప్పకుండా అమలు చేయగలిగినట్టయితే ప్రజలందరూ హర్షిస్తారు, ప్రజలందరూ హర్షిస్తారు అని చెప్పి అంటుంది. ఇలా సమాజంలో అసలు పేదతనమే లేకుండా, అసలు నిరుద్యోగం అనేది లేకుండా, యువతకు ఉపాధి కానీ, విద్యా వైద్య సౌకర్యాలు కానీ, రైతాంగం రైతు కూలీలకు సంబంధించినటువంటి ఒక పెట్టుబడుల సమకూర్పే కానీ, ప్రతి ఒక్కరికి ఇల్లు కానీ, 3 ఎకరాల భూమి కానీ దళితులకు ఇవన్నీ కల్పించే సంతోషం అంటున్నాం మేము. మేము ఏదైతుందో మీరు కార్యక్రమాలు అమలు చేస్తున్నట్టు మీకు ఇక్కడ మేము అడ్డు రావటం లేదు, మీకు అభ్యంతరం తెలపడం లేదు. మీ బాధ్యత మీకు గుర్తు చేస్తున్నాం, మీ బాధ్యత మీకు గుర్తు చేస్తున్నాం అని చెప్పి అంటున్నా. దయచేసి ముఖ్యమంత్రి గారు ఏదైతుందో మరి ఇది మిగులు రాష్ట్రంగా ఏర్పడింది తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం మిగులు రాష్ట్రంగా ఏర్పడ్డది. 1,30,000 కోట్ల బడ్జెట్. మరి ఇది ఏమైతుంది? 1,30,000 కోట్ల బడ్జెట్ తెలంగాణ రాష్ట్రంది. ఇవాళ నిధుల విడుదలతో ఆ చివరికి ఇంతకుముందు ఒక స్కూల్ పోయిన బాబు వీడ
వీక్లీ బజార్.
వీక్లీ బజార్ స్కూల్ పోయిన బడి పిల్లలకి ఏదైతుందో స్కూల్ యూనిఫామ్ కూడా ఇవ్వలేదే. బడి పిల్లలకు ప్రతి సంవత్సరం అందించేటటువంటి ఒక స్కూల్ యూనిఫామ్ కూడా ఇవ్వలేదు. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకి ఇవ్వాల్సిన స్కూల్ యూనిఫామ్ ఇవ్వలేదు. నేను డిఓని అడిగితే ఇదేం సార్ అని చెప్పంటే, సారీ సార్ ఈ సంవత్సరం రాలేదని చెప్పండి. మధ్యాహ్న భోజనం వండి పెట్టేటటువంటి యొక్క కుక్స్ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఏదైతుందో ఆనరేరియం చెల్లింపులే కానీ లేకుంటే వంట సామాగ్రి సమకూర్చుకోవటం లోపల వాళ్ళు పెడుతున్న ఒక పెట్టుబడి సమకూర్చడం లోపల కూడా 4 నెలలే చెప్పండి. మరి ఇవన్నీ ఎక్కడ పోతున్నాయి? ఈ 1,30,000 కోట్ల బడ్జెట్ ఏమైతుంది? ఎవరి జేబుల్లోకి పోతున్నది? ముఖ్యమంత్రి గారు ఏదైతుందో సంతోషం, మీరు 189 తక్కువ ఉన్నాయంటే మొత్తం 119 గెలువు ఉన్నాయి, మొత్తం 119 గెలువు ఉన్నాయని చెప్పి అంటున్నాం. మాకు కావాల్సింది ప్రజల సంక్షేమం ప్రధానమని చెప్పండి. దయచేసి ఆ విధంగా పాలన పట్ల మీ దృష్టి కేంద్రీకరించాలని చెప్పని మా విజ్ఞప్తి.